నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
మా తండాలను గ్రామ పంచాయతీగా మార్చండి. ఈరోజు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారిని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు మహమ్మద్ అలీ షబ్బీర్, రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ తేజావత్ బెల్లయ్య నాయక్ గారిని లంబాడ హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం సమర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలంలోని vanpally గ్రామానికి చెందిన కేలు తండా సహా నాలుగు తండాలను శంకర్ నాయక్ తండా, రెడ్డి తండా, అజ్మీరా తండా, కేಳು తండాలను గ్రామ పంచాయతీగా మార్చాలని తండా వాసులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. వారి అభ్యర్థనకు స్పందించిన మంత్రి సీతక్క, రాష్ట్ర సలహాదారు షబ్బీర్ అలీ, గిరిజన కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ తక్షణ చర్యలు తీసుకుంటామని, గ్రామ పంచాయతీ ఏర్పాట్లు జరుగుతాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాణా ప్రతాప్ రాథోడ్ గారు, గుడి చైర్మన్ అజ్మీరా జగన్ నాయక్, వైస్ చైర్మన్ నరహరి నాయక్, కాంగ్రెస్ గ్రామ ఉపాధ్యక్షులు కేలుత్ రాజం తో పాటు గంగ్యా నాయక్, రవీందర్ నాయక్, లింబా నాయక్, గంగాధర్, రాజేందర్, నరహరి, మహిపాల్, నవీన్, సుధాకర్, ప్రవీణ్, తిరుపతి, స్వామి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. SWARAJ five NEWS, Rajanna Sircilla జిల్లా. Please subscribe and share, like.